ఈ మధ్యకాలంలో చాలామంది బయట ఆహారం తీసుకోకండి, ఇంటి ఆహారమే సురక్షితం, ఇంటి ఆహారమే మేలు అంటున్నారు. వాస్తవానికి అది నిజమే. బయట ఆహారంతో రకరకాల వ్యాధులకు గురవుతాం, అనారోగ్యాల బారిన పడతాం, ప్రాణాల మీదకు తెచ్చుకుంటాం. అయితే ఇంటి భోజనం కూడా, ఇంటి రుచులు కూడా ఎంతవరకు మేలు, ఎలా చేసుకుంటే మేలు అనేది, ఎందుకంటే చాలామందికి ఏదైనా సరే ఇది వేడిగా ఉండాలి, వేడిగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. దాన్ని పొద్దున్న వండింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, మళ్ళీ దాన్ని తీసి వేడి చేసుకుని మళ్ళీ తినడం, ఇలాంటివి చాలా ఇళ్లలో సాధారణంగా జరుగుతూ ఉంటాయి. అలా చేయడం వల్ల కూడా ఒక భయంకరమైన బ్యాక్టీరియా ఏర్పడి అది విషాహారంగా మారే ప్రమాదం ఉంది అంటున్నారు వైద్యులు. పదే పదే వేడి అనడం ఆరోగ్యం మీద దాడి అని చెప్తున్నారు. తాజాగా ఇక్కడ హైదరాబాద్ వనస్థలిపురంలో జరిగిన ఘటన, అక్కడ నివసించే శ్రీనివాస్ యాదవ్ ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నారట. పండగ సందర్భంగా కుటుంబం బంధువులంతా కలిసి దావత్ చేసుకున్నారు. మటన్, చికెన్, బోటి తిన్నారు. కొద్ది గంటల్లోనే అనారోగ్యం పాలై తొమ్మిది మంది ఆసుపత్రిలో చేరారు. శ్రీనివాస్ యాదవ్ చికిత్స పొందుతూ మృతి చెందారు. మిగిలిన వారు చికిత్స అనంతరం కోలుకున్నారు. వండిన నాన్ వెజ్ పదార్థాలను ఫ్రిడ్జ్లో నిల్వ చేసి తర్వాత వేడి చేసి తినడమే ఇందుకు కారణం అనేది వైద్యులు నిర్ధారించారు. బయట తింటేనే కాదు, ఆహార పదార్థాల విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యం వహిస్తే ఇంట్లో తిన్నా సరే ఫుడ్ పాయిజన్ అవుతుంది. మారిన జీవనశైలి, నేటి ఉరుకుల పరుగుల జీవితంలో చాలా ఇళ్లలో రెండు మూడు రోజులకు సరిపడా వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, అవసరమైనప్పుడు తిరిగి వేడి చేసుకొని తినడం సర్వసాధారణం అయిపోయింది. ఈ విషయంలో ఎక్కువ మందిలో సరైన అవగాహన లేకపోవడంతో అనారోగ్యం బారిన పడుతున్నారు. ఫ్రిడ్జ్లో ఆహార పదార్థాలను రోజుల తరబడి నిల్వ ఉంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండానే వేడి చేసి తినడం సురక్షితం కాదు అనేది వైద్యులు చెబుతున్నారు. ఖచ్చితంగా వండిన ఆహారాన్ని రెండు గంటల లోపే ఫ్రిడ్జ్లో ఉంచాలి. లేని పక్షంలో బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఆహార పదార్థాలను వీలైనంత వరకు పదే పదే వేడి చేయడం మానుకోవాలి. ఎన్నిసార్లు వేడి చేస్తున్నామంటే అంత ఎక్కువ ముప్పు పొంచి ఉంది అన్నమాట. తప్పనిసరి అయితే ఒక్కసారి మాత్రమే వేడి చేసుకోవాలి. అధిక సార్లు వేడి చేసి తినాల్సి వస్తే ఆహార పదార్థాన్ని ఒకే పాత్రలో కాకుండా చిన్న వాటిల్లో నిల్వ ఉంచుకోవాలి. అవసరమైనప్పుడు ఫ్రిడ్జ్ నుంచి తీసి అంతవరకే వేడి చేసుకొని తింటే సరిపోతుంది అనేది కూడా పోషకాహార నిపుణులు చెబుతున్న మాట. అయితే ఇక్కడ కీలకమైన అంశం బంగాళదుంప, కోడిగుడ్లు, పుట్టగొడుగులు, పాలకూర, మాంసం, అన్నం ఇలాంటివి. వీటిల్లో ప్రోటీన్లు ఉంటాయి, కొన్ని కొన్ని మనకు కావాల్సిన విటమిన్స్ ఉంటాయి. కానీ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, ఎక్కువగా నిల్వ ఉంచడం వల్ల అవి బ్యాక్టీరియాగా మారి విష పదార్థంగా మారి మన ఆరోగ్యాన్ని కూడా క్షీణిస్తుంది అనేది ఇప్పుడు తాజాగా ఈ ఉదంతంలో తేలిందైతే అదే. పదే పదే వేడి వేడి అనుకొని మీ ఆరోగ్యం మీద దాడి చేసుకోవద్దు అని చెప్తున్నారు వైద్య నిపుణులు.